Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job virtual tour creator. ఈ జాబ్లో మీరు రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ లేదా బిజినెసెస్ కోసం ఇంటరాక్టివ్ వర్చువల్ టూర్స్ క్రియేట్ చేస్తారు మరియు పొటెన్షియల్ క్లయింట్స్కి ఆన్లైన్ ఎక్స్పీరియన్స్ అందిస్తారు. వర్చువల్ టూర్ క్రియేటర్గా మీరు 360 ఫోటోగ్రఫీ, వీడియో ఎడిటింగ్ మరియు టూర్ సాఫ్ట్వేర్ టూల్స్ ఉపయోగించి ప్రొఫెషనల్ వర్చువల్ టూర్స్ డిజైన్ చేయాలి. టూర్స్ ఇన్ఫర్మేటివ్, ఇంటరాక్టివ్ మరియు విజువలీ అప్పీలింగ్గా ఉండేలా ఎన్షోర్ చేయాలి. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు 3-6 గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ బేస్డ్ లేదా అవర్లీ స్ట్రక్చర్లో ఉంటుంది, కంపెటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో virtual tour software tools, 360 photography, editing techniques మరియు క్లయింట్ ఇంటరాక్షన్ మెథడ్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 837. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.